హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం అలమండ గ్రామంలో డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఠాగూర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరంలో సుమారు 600 మంది పాల్గొనడం జరిగింది. 600 మందికి కూడా ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా టయో ల్యాబ్స్ వారి సహకారంతో వచ్చిన ఈ 600 మందికి కూడా రక్త పరీక్షలు అయితే అవనియండి, అదేవిధంగా ఎక్స్రేలు అవనియండి, ఈసీజీ టెస్టులు అవనియండి, ప్రతిదీ కూడా ఉచితంగా చేయడం జరిగింది. దాంతోపాటు శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు ఆధ్వర్యంలో 30 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు ఇవ్వడం కొరకు కొలతలు కూడా తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా కొలతలు తీసుకున్న తర్వాత రానున్న రోజుల్లో వాళ్ళని అందరినీ పిలిచి ట్రస్ట్ సమక్షంలో ఉచితంగా కృత్రిమ అవయవాలు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరంలో డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ doctors సిబ్బంది, అదేవిధంగా బెహ్రా హాస్పిటల్ సిబ్బంది, టయో ల్యాబ్స్ వారి సిబ్బంది, అదేవిధంగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు, వైస్ చైర్మన్ ఫణీంద్ర, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. చూస్తూనే ఉండండి FTP News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.